ysrcp అధికారం కోల్పోయినాంచి జగన్మోహన్ నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, అదేవిధంగా ప్రెస్ మీట్లు కావచ్చు. గతంలో ఎప్పటి నుంచో వినిపిస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడాడు, ప్రెస్ మీట్లు పెట్టడు అసలు అంటూ ఒక ఒక సెక్షన్ మీడియాలో బలంగా వినిపించేది. అదేవిధంగా కొంతమంది నాయకులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు మీడియా అంటే భయపడుతున్నాడు అది ఇది అని కూడా చాలా వరకు పెద్ద ఎత్తున వినిపించింది. కానీ ఎప్పుడైతే ఓడిపోయాడో, ఓడిపోయినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డిలో అయితే కూడా ఒక మార్పు అయితే మొదలైంది మనకు కనిపిస్తుంది. డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా గతంలో పరిపాలన గురించి కావచ్చు, ప్రతిపక్ష నాయకుడిగా కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత చేసినా కూడా ఎందుకు ఓడిపోయామా అన్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి చాలా లోతుగా తనకు తాను తన్ను తాను విశ్లేషించుకున్నట్టు కనిపిస్తుంది. అంటే చూస్తున్నాం ప్రతి ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్క విషయానికి కూడా సంబంధించింది కూడా ఆయన స్పందించే తీరు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలకు జరుగుతున్న సమస్యల గురించి కావచ్చు, కార్యకర్తల అరెస్టులకు సంబంధించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఏకంగా చాలా ఒక రకంగా కార్యకర్తలకు మనోభావాలు దెబ్బతినకుండా వాళ్లకు ఎప్పటికెప్పుడు వాళ్ళకి ధైర్యం ఇచ్చే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్న విషయాలు అయితే మనకు తెలిసిన విషయమే మధ్య కాలంలో. సో వచ్చేసి ఏదైతే అధికారం ఉన్న కార్యకర్తలను పట్టించుకోలేదు, కేవలం ప్రజల కోసమే పాలన చేశాను, ప్రజలకు బాగుండాలని మాత్రమే నేను కోరుకున్నాను, ప్రజలు బాగుంటే అందరూ బాగుంటారు అనుకున్నా కానీ నా కార్యకర్తలను దూరం పెట్టుకున్నాను. సో కాబట్టి ఈసారి ఆ తప్పు చేయను, కార్యకర్తలు అనే వ్యక్తికి చాలా పెద్దపీట వేయబోతున్నాం పార్టీలో. సో కాబట్టి ముప్పై రాజకీయ చరిత్ర సృష్టించబోతున్నాము, దాదాపు ముప్పై ఏళ్ళు మనమే పరిపాలించబోతే అనేది కూడా జగన్మోహన్ రెడ్డి చాలా ధీటుగా కూడా ప్రతి ఒక్కరికి ఇది చెప్పాడు. సో కాబట్టి వీటన్నింటిలో భాగంగా అనేక విషయాలు దీంట్లోకి భాగంలోకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పులు మరొకసారి చేయడా అంటే ఏదైనా కాంట్రాక్టుల విషయంలో కావచ్చు, ఎవరైతే పార్టీలో ఉంటున్న కార్యకర్తలు నాయకులు ఎవరైతే కాంట్రాక్టులు చేసి నష్టపోయింటారో అలాంటి వాళ్ళని కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఒక శిక్షణ ఏదైతే పీపుల్ ఎవరైతే ఉన్నారో యూత్లో చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి అయితే కూడా అంటే గతంలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పార్టీ ఏర్పాటు ఏర్పాటైందో అప్పటి నుంచి కూడా ఒక మాస్ ఫాలోయింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటుంది. సో కాబట్టి అది ఎక్కడా కూడా డబ్బుకో ఇంకో దానికో ఇంకో దానికో కాదు, కానీ డెఫినెట్గా వచ్చేసి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో ఏదైతే ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇలా తదితర ట్విట్టర్లో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి కోసం ఒక యుద్ధమే చేస్తున్నారని చెప్పుకోవాలి. గతంలో అయితే కూడా జగన్మోహన్ రెడ్డికి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర ఎంత పెద్దగా సక్సెస్ అయిపోయిందో జగన్మోహన్ జగన్ అంతే ఒక పెద్ద హిట్ అని చెప్పుకోవాలి డెఫినెట్గా వచ్చేసి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాను పూర్తిగా కూడా కొంతమంది చేతిలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత పెద్దగా సోషల్ మీడియాకు సంబంధించి ఆయన ఫోకస్ పెట్టిన దాఖలాలు అయితే కనిపించలేదు ఎక్కువ కూడా. సో కాబట్టి తనకు తానే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు. సో వచ్చేసి ఇది ఇది మా తప్పిదమే డెఫినెట్గా వచ్చేసి ఏదైతే అధికారంలో ఉన్నన్నాళ్ళు కార్యకర్తలను సరిగ్గా కార్యకర్తలు అనే వ్యక్తులను మేము సరిగ్గా చూడలేకపోయాము. సో కాబట్టి ఇప్పుడు అలా కార్యకర్తలకు వెన్నంటే నిలిచి ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా ఏదైనా వాళ్ళ మనోబ మనోధైర్యం ఇచ్చే విధంగా వాళ్ళ వెంట ఉంటాము. సో కాబట్టి కాలర్ ఎగరేసుకునే విధంగా కూడా వాళ్ళ తీర్చిదిద్దాము, వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. సో కాబట్టి వాళ్ళకు పెద్దపీట వేయబోతున్నామని జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛందంగా ఇంత ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పిదాల కార్యకర్తలకు సంబంధించి ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెంట చాలా పెద్ద ఎత్తున ఉన్న విషయం మనకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలా ఇవ్వడంతో ఒక కొత్త జోష్ను అయితే ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సో కాబట్టి దీంట్లో భాగంగా ప్రెస్ మీట్లో భాగంగా ఆరో తారీఖు పెట్టిన ప్రెస్ మీట్లో కూడా మనం చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క మాట ఒక తూటాగా పేలిందని చెప్పుకోవాలి. అంటే జగన్ ప్రతి ఒక్కటి కూడా రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల గురించి కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే సంక్షేమ పథకాలకు సంబంధించి అమలు చేయలేదని చెప్తున్నారో, సో కాబట్టి దానికి ప్రతి ఒక్కటి కూడా హెచ్చరివిడిగా జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ఆట ఆడుకున్నట్టు కనిపించింది. దాంట్లో భాగంగా ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది. ఏదైతే రాజ్యసభలో దాదాపు వచ్చేసి పదకొండు సీట్లు ఉన్నప్పటికీ దాంట్లో వచ్చేసి దాదాపు ఏదైతే పార్టీ ఓడిపోయిన తర్వాత ముగ్గురు ఎంపీలు పార్టీ వేయడం జరిగింది. ఆ తర్వాత కూడా భిన్నమైన స్వరాలు వినిపించాయి. అంటే పార్టీ నుంచి ఎవరైతే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళందరూ పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. ysrcpsocialmedia కావచ్చు, అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకంగా విమర్శించారు. అదేవిధంగా అటుపక్క నుంచి కూడా కొంతమంది విమర్శించడం జరిగింది ఎవరైతే పార్టీ వీడి వెళ్ళిపోయారో. సో కాబట్టి వాళ్ళు కూడా చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి మీద కొంతమంది అలిగేషన్, సో కాబట్టి పార్టీ సరిగ్గా నడపడం లేదు, పార్టీలో కొంతమంది శక్తులు ఉన్నారు, సో కాబట్టి వాళ్ళందరి వల్ల మేము ఇలా బయటకు చాలా పెద్ద ఎత్తున చెప్పడం కూడా జరిగింది. సో కాబట్టి గతంలో ముగ్గురు వెళ్ళిన విషయం మనకు తెలిసిన విషయమే. ఆ తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఆత్మగా ఉంటున్న విజయసాయిరెడ్డి సైతం పార్టీ వీడిన సమస్య సంగతి మనకు తెలిసిన విషయమే. దానికి సంబంధించింది కూడా ఈ భాగంగా తను స్పందించడం జరిగింది. అంటే విజయసాయిరెడ్డి ఎప్పుడైతే పార్టీ విడుతున్నాడో అప్పుడైతే కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి కానీ ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం వచ్చేసి ఇది నాకు ఇష్టానుసారంగానే నేను రాజీనామా చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వెళ్ళొద్దని చెప్పాడు తనకు చెప్పినా కూడా. సో కాబట్టి నేను వ్యవసాయం చేయబోతున్నాను, ఇలా నాకు రాజకీయాల్లో ఉండాలని లేదు, ఇలా ఇక్కడ రాజకీయంగా నేను ఏమీ చేయలేకపోతున్నాను, సో కాబట్టి నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళినప్పుడు సో కాబట్టి తనకు సంబంధించి ఏదైతే ysrcpsocialmedia ఏదైతే వైఎస్ఆర్సీపీ అఫీషియల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ కూడా వాళ్ళు స్పందించడం జరిగింది. సో కాబట్టి విజయసాయిరెడ్డి అనే వ్యక్తినికి ఎక్కడ కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన తగ్గించలేదు. సో కాబట్టి అలాగని ఆయన కూడా పార్టీకి ఎప్పుడు ఇది కాలేదు. ఆ పార్టీ నుంచి వెళ్ళడం కాస్త కొత్త మాకైతే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కానీ కానీ ఆయన ఆయన ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి అక్కడతో ఫుల్ స్టాప్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి కానీ ఏ ఒక్కరు కూడా ఎవరు కూడా విమర్శించకుండా పక్కన పెట్టారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత భిన్న స్వరం, అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎవరైతే ముగ్గురు ఎంపీలు పార్టీ వీడి వెళ్ళిపోయారో ఎలాగైతే విమర్శించారో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు విజయసాయిరెడ్డిని కూడా వాళ్ళలో కలిపేయడం, ఆ నలుగురితో పాటు కలిపేయడం కూడా విశేషం. సో కాబట్టి ఇలా పార్టీ వీడి వెల్ వెళ్ళినంత మాత్రాన ఏమవుతుంది, సో కాబట్టి నా పార్టీలో నాయకులు కార్యకర్తలు బలంగా ఉన్నారు, సో కాబట్టి వాళ్ళే కానీ నాకు బలం, ఇలా నాయకులు వచ్చేవాళ్ళు పోయే వాళ్ళతో ఇంతమంది పోయినా కూడా నాకు పెద్దగా లాస్ ఏమి ఉండదు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ వినిన తర్వాత ఏదైతే విజయసాయిరెడ్డి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, నేను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, రాజకీయంగా రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నాను, నేను వ్యవసాయం చేయబోతున్నానని తను చెప్పినప్పటికీ సో కాబట్టి ఈ మధ్య ఏమన్నా ఆయన మైండ్లో ఏమన్నా చేంజ్ వచ్చిందా, లేకపోతే ఏమన్నా పార్టీ ఏమన్నా మారుతున్నారా, వేరే పార్టీలో చేరుతున్నారా అంటే ఇప్పటి వరకు క్లియర్ కట్గా లేదని, కానీ కొన్ని అనుమానాలకైతే దారితీస్తున్నాయి. అంటే సాక్షాత్తం జగన్మోహన్ రెడ్డి గతంలో ఎవరైనా నాయకులు పోతే కూడా సాక్షాత్తం ఆయన ఎప్పుడు కూడా స్పందించేవాడు కాదు, అసలు ఇంత పెద్దగా కూడా ఆయన ఎక్కడ మాట్లాడారు. కేవలం ఒక ఇద్దరు గురించి ఈ పార్టీలో వెళ్ళిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడతారు, మోపిదేవి వెంకటరమణ గురించి కావచ్చు, అదేవిధంగా విజయసాయిరెడ్డి కావచ్చు. మోపిదేవి వెంకటరమణ గత గత ఎన్నికల్లో తను ఓడిపోయినప్పటికీ తనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఎమ్మెల్సీలు తీసేసి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ వ్యవస్థను రద్దు చేయాలని తను తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఆ తర్వాత ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన తర్వాత తను ఎమ్మెల్సీకి ఇది అయిపోతుంది అని చెప్పేసి తను మళ్ళీ రాజ్యసభకు పంపించేసి ఆ తర్వాత రాజ్యసభకు పంపించిన దాఖలాలు మనం చూడడం జరిగింది. అంటే అక్కడ ఓడిపోయాడు ఆల్రెడీ, తర్వాత ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశారు. అదేవిధంగా ఎప్పుడైతే ఎమ్మెల్సీ వ్యవస్థ రద్దు అవుతుందని చెప్పారో అప్పుడు తను రాజ్యసభకు కూడా పంపించడం జరిగింది. అంటే మొత్తికలకు సంబంధించి ఏదైతే ఉందో ఆయనకు ఒక అయితే ఏర్పరిచిన ఇదైతే మనం చూడడం జరిగింది. సో కాబట్టి ఇంత ఇది చేసిన జగన్మోహన్ రెడ్డిని నమ్మకద్రోహం చేసి అలా పార్టీ వీడి వెళ్ళిపోయే తలకి తను కూడా తట్టుకోలేక తన గురించి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి పదే పదే ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టినా, ఎక్కడ మైకు పెట్టినా కూడా అక్కడ కూడా తన గురించి అడిగినప్పుడల్లా చెప్తూ వచ్చాడు. అదే రీతిలో ఈరోజు వచ్చేసి విజయసాయిరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆశామాషి అయిన వ్యక్తి కాదు. సో కాబట్టి అలాంటి వ్యక్తి ఇలా పార్టీ వేయడం ఏంటి అనేది కూడా అందరికీ చాలా పెద్ద ఎత్తున అనుమానాలు రేగితే, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంత బలంగా గత ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చినప్పటికీ దాదాపు నలభై శాతం ఓటు శాతం వచ్చింది. సో కాబట్టి ఇది ఇంత ఓటు శాతం అనేది ఆషామాష కాదు ఒక రాష్ట్రంలో ఇంత ఇదిగా. సో ఇంత ఇది ఉన్నప్పుడు ఒక ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డిలో జగన్మోహన్ రెడ్డి తర్వాత నెంబర్ టూగా పార్టీలో ఉన్నారు అని చెప్తున్నప్పటికీ అలాంటి వ్యక్తి బయటికి వెళ్ళిపోయాడని తెలిపేసి చాలా పెద్ద ఎత్తున కొంతమంది విమర్శించడం జరిగింది. అదేవిధంగా పార్టీ పని అయిపోయింది అది ఇది అన్నట్టు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత అలాంటి ఎక్కడా కూడా భయం బెడుగు అనేది తనకు లేదు. సో కాబట్టి ఓన్లీ కార్యకర్తల్ని తను నమ్ముకు నమ్ముకొని ఉన్నాడు, నా కార్యకర్తలే నాకు బలం నా పార్టీకి అని కూడా తను నమ్మడం జరిగింది. సో కాబట్టి చూడాలి రాబోయే రోజుల్లో విజయసాయిరెడ్డి పార్టీ మారతాడా, లేకపోతే ఏమైనా పార్టీ వేరే పార్టీలో చేరతాడా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అయితే టూ పాయింట్ వన్ చూడబోతున్నారు రాబోయే రోజుల్లో నాలో. సో కాబట్టి నాలో బలమైన మార్పు రాబోతుందని ఏదైతే చూపించబోతున్నాడో జగన్మోహన్ రెడ్డి, ఇది నిజంగా అవుతుందా ఏంటి అనేది రాబోయే రోజుల్లో చూడాల్సింది. పార్టీ పెడుతున్న ఇప్పుడు ఇప్పటికే రాజ్యసభలో దాదాపు పదకొండు మంది రాజ్యసభ సీట్లు ఉంటే దాంట్లో వచ్చేసి వైఎస్ఆర్ తరపు నుంచి పదకొండు మంది ఉన్నప్పటికీ సో ఇప్పటికీ నలుగురు బయటికి వెళ్ళిపోయారు. అంటే గతంలో ముగ్గురు రాజ్యసభ సీట్ల నుంచి కూడా పూర్తిగా కూడా వేరే పార్టీలకి వెళ్ళిపోయి ఆ పార్టీ.